నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్టీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai Creta one point four basic model. Alloy wheels రావు, కస్టమర్ అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు. Four power windows, power steering ఉంటుంది. ఆ లోపల పయనీర్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీనికి కంపెనీ నుంచి మ్యూజిక్ కూడా రాదు. ఆ, కేవలం అరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ టాంపరింగ్ కాదు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ. బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. Four power windows, power steering ఉంటుంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లో ఉన్నాయి. ఫస్ట్ ఓనర్. రెండు వేల పదిహేను ఆగస్టులోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు ఢిల్లీలో దీని జీవితకాలం ఉంటుంది. మన దగ్గర అయితే రెండు వేల ముప్పై ఆగస్టు వరకు ఉంటుంది. మళ్ళీ తర్వాత ఒక ఐదేళ్ళు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. డీజిల్ వన్ పాయింట్ ఫోర్ లీటర్కు సెవెంటీన్ ఎయిటీన్ మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి మన దగ్గర పేపర్లు వేయించుకుంటే లక్ష నుంచి లక్ష యాభై దాకా పేపర్లకు అవుతాయి. బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాను. Hyundai Creta one point four ఈ వే ఈ basic model one point four. ఈ ఆర్సీలో ఈ అని కూడా లేదు సార్, ఈ వేరియంట్ అనుకోరి. Left side chassis okay, left side apron okay. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. బానట్కి ఎక్కడ పెయింట్ పడలేదు. Right side apron original, right side chassis original ఉంది. టైమింగ్ చైన్ ఇంకా ఓపెన్ కాలేదు. ఇంజన్ సీల్ ఉంది. కేవలం అరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. డీజిల్ బండి, manual transmission, six speed gear box ఉంటుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. ఎక్కడ రస్టింగ్ లేదు. Four power windows, power steering, centre locking system ఉంది. కేవలం అరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి ఎయిర్ బ్యాగులు రావు. నార్మల్ ఏసీ ఉంటుంది. లోపల పయనీర్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. సెవెన్ ఆగస్ట్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. బండికి రియర్ ఏసీ కూడా ఉంది సార్. బ్రీజా కంటే నయం క్రేటా. రేటు తక్కువ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్. కేవలం అరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఏసీ. రెండు వేల పదిహేను ఆగస్టులో ఎనిమిదో నెల తయారైంది. రెండు వేల పదిహేను ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ అయింది. Hyundai Creta one point four diesel manual. Customer ధర ఆరు లక్షల యాభై వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.